గోటానికి నీ ముఖం కాదు ఏమో ఎట్లా ఊపుతా నాకు బలి ఊపు వచ్చేసి నేను అట్లా ఊపేకపోతే గోటానికి అబ్బా ఇదేం తరుము రాదా. అమ్మల పక్కల మాకిలే మెట్లో పక్కల మాకిలే
అవురా నేను పోతా. అవురా
ఇల్లేసే సుఖంలే అంత. బాబా బాబా బాబా
నేను పోతా పందిరి పాలు నరుకు బొమ్మ నరుకు. అవురా కోలంత కడామలో నా గుత్తలు బలమమ్మ సంగడి పెట్టి పైన పోతానే మామ పైన.
బా భలే బాగుంది నవ్వురుగా.
అబ్బా
ఇన్నాళ్ళు పిల్లల పని వస్తాండి, ఇప్పుడు నవ్వురు పిల్లలు వచ్చింది. ఓపా ఇంకేమే 10 15 ఫోన్ ఏమి సుఖం లేదా? ఊరికే 10 10 అయితే పొద్దున్నే నోరు కొట్టుకోవాల పాపకాయలు చూసా.
ఏమట్లా
ఆహా ఏముండవమ్మా ఎంతంతా ఉన్నాయి.
ఎట్లా ఏమి?
చూపులతో గుచ్చి గుచ్చి చంపి. ఆహా నీ ప్రేమ కోసం నేను పిచ్చాన పోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చాన పోయానే, నీ కళ్ళు నీ కళ్ళు చూపులతో గుచ్చి గుచ్చి నీకేంద్రా
నువ్వు చేసే మాకు నిద్ర రాకుండా అయిపోయింది బాయ్.
రాకండి పని పో,
లోపల పడిపా రా పదం, మనం నేర్చుకున్నాం పిల్ల.
పోండి నేర్చుకోపోండి సస్తులు. దాంట్లోకి పోండి, కోడి పిల్లలు మెదిలేస్తాండి.
లేదురా బాయ్.
ఇంక అయిపోతే ఇట్లా గిక్కుంటున్నాడా? ఓహో, అయిపోయాలి ఆడ కూర్చొని చెట్లను
అయిపోయి తామర అయింది బాబు.
గిజ్జి తమరా. అయినా కూడా పాపా నిన్ను చూస్తా అంటే ఆహా, కోటప్ప కొండకి పోతానని మొక్కుకున్నా.
బాబు అబ్బా చూస్తా ఉంటే
నిన్ను ప్రేమిస్తే కన్ను కన్ను కలిపేవే, నిన్ను ప్రేమిస్తే నోటన గంటే కొడతానని మొక్కుకున్నా. హలో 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 మంటుందే కలరా బయసు. ఆహా, చలో చలో చలమంటుందే 50 వయసు. ఆహా, నన్ను ఇంకా రాదా? నన్ను ఇంకా రాదు. నన్ను ఇంకా నా చేత వచ్చేలే సిందేలే, నన్నే పట్టుకుంటాంది.
ఏం నా బిడ్డ చేస్తాను గొప్ప నా కొడక.
అయ్యి నిన్నెవరప్ప మగడు ఉన్నాడండి మగనట్లు నా సారు.
నా చేత ఏమిటికొస్తుంది పా?
కాదు నేత బిడ్డ పట్టుకున్నా కదా పోయి గొప్ప నా కొడక.
నా చేత వస్తుంది అట్లా.
ఏమి
నన్ను నన్ను చంపుతాండి. బాత్రూంలో లేదా బాత్రూంలో గమనుండా.
అప్పయ్య అప్ప ఎవరైనా కొండవా సంటమా మాకు అట్టే పని కొట్టురా నా పెండ్లా మాట.
ఎవరా సంటమా? ఆహాహాహా, నీది మంచి వరుస. మీ పెద్దప్ప కూతురు నీ పెళ్ళం
ఏ
ఆ తాడుబుట్టు కాల్చి వస్తుంది.
పెళ్ళాలడప్పయ్యా
మేము అట్లా
ఓహో, మీది కుక్కరస.
లే, మేము పడుకోలేదు అట్లా అనుకుంటేవి.
ఎట్లా ఒక ఇంట్లో రూములో
ఒకే ఇంట్లో ఒకే రూములా, ఆ పాప మంచం కింద నేను మంచం పైన.
బాగుంది మీ వరుస. సరేపా. ఆహా ఆహా, రబ్బరి గాజులు రబ్బరి గాజులు రబ్బరి గాజులు తెస్తానే రబ్బరి గుమ్మలు. రాజు గారి నేను వినురా తాయమ్మ తాయ్ తాయ్ తాయమ్మ తాయన బచ్చో దొరకాలే.
చూపిస్తా, రెక్కల గుర్రం ఎక్కిస్తా, రామని బొమ్మని రెక్కల గుర్రం నేనెక్కిచ్చేస్తా.
నువ్వంటే పడి.
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి.
ఆహా,
అబ్బా, ఎంత బాగుంది పాప నీకు.
ఏంది?
నకిలీస్ ఎవరు తెచ్చింది?
నా మొగుడు బాబు.
అవునా?
ఆహా,
ఏయ్, నీ పక్కన పడ్డాను లేదు చూడరు పిల్ల, నాది నకిలీసు గొలుసు. ఆహా, బాబు గారు వచ్చేటి వేళ, నీకు మల్లె పూలు పెట్టేటి వేళ. బాబు గారు వచ్చేటి నాది, అబ్బ నాది, నాది నకిలీసు గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు.
ఎక్కడ
ఆహా పాపా, నీకేమన్నా బొచ్చా?
తలారి? బొచ్చు కాదని మొన్నట్లు నా సడు వచ్చినాను.
వచ్చినా అని నేను నేర్పించలేదా?
నేర్పించినది బాబు.
పెద్ద గాడిద నేర్పించగలదా?
ఏయ్, బాగా నేర్పించినాడు.
నీ తాగు బా, నీ తాగురా, బాగా నేర్పిస్తా. ఇట్లా తపలాలు కొట్టేవాడు, అడుగులు కొట్టేవాడు. నువ్వు పాట పాడు.
పైసలు అవుతుంది బాబు, డబ్బులు అవుతుంది.
ఎంత?
1116.
అంతేనా? ఒక పక్క బాగానే ఏం దిగులు పడే పనిలే, డబ్బులే.
ఏంది
ఒక పక్క బాగానే
ఏంది బాబా?
చూడు, నాగల చెరువు కట్ట కింద ఒక పక్క బాగానే నేనేం దిగులు పడే పని లేపా. ఒక ఎకరా పని లేపా.
అయితే డబ్బులు ఇస్తావు కదా? ఆహా,
నడక
నడకలో కొదమ సింగపో అడగలున్న చిన్నవాడ, మేనలో పసడి వన్నెల మెరపలున్న కురవాడ, మెరపలున్న చిన్నవాడ. రా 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 కోకిల సేనో రా రా గోరా నారంగేలి కాలి కాలి చేసేను నీ కోసమే, నా కన్ను సైగ చేసేది నీ కోసమే.
రాను.
కాలి కాలి చేసేను నీ కోసమే, నా కన్ను సైగ చేసేది నీ కోసమే. మనసందకో నా కరుణందకో.
మనసందుకో నా మరులందుకో ఓ మగరాయుడా.
రారా కపిల పిల్ల రారా దొరా, నా రంగేలి ప్రాయంబు నీవేను.
పొదరింట్లో నిన్ను నన్ను రమ్మన్నదే, నా మదిలోని రాగాలు తుమ్మన్నదే. పొదరింట్లో నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు గుమ్మన్నదే. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నీ కళ్ళ
నన్ను వేటాడవా రారా కౌకిల పిల్ల రారా దొరా, నా రంగేలి ప్రాయంబు నీవేనురా. వాళ్ళ పేపర్ వేసినాం, పేపర్ ఉంది. ఓ ఇంకా అందుకు రాండి, వాన వస్తుంది, ఇంకా అందుకు రాండి ఇట్లా.
తలారి పైసా దేకరే.
ఆహా, పైసా పైసలు బాలంటే ఇంక ఏటకన్నా దొంగతనానికి బాల నువ్వు చెప్పేలా ఓ గమ్ము నుండి కొత్తలాగా పోతే కారిపోతుంది.
అయి నీకు దోమ తగల నేను కుదరరా.
నేను చెప్పేది ఏమంటే, నీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు ఒక పంట కోసేసినాం ఒరిమడి మోసంత వస్తుంది, అది కంగానం చేసి కావాలంటే ఇచ్చేస్తా.
ఏమి కావాలంటే
ఇప్పుడు నువ్వు మీది ఏ ఊరు, నీ పేరు, నీ ఊరు, నీ పల్లి, నీ పట్టణం ఒకసారి తెలుపు.
లే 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 రావులే.
లే పైన పేపర్ ఉందిలే,
పైన పేపర్ వేసినారు. లే పగ్గం వేయలేదులే.
ఇద్దాముండు. ఇప్పుడు వద్దు, ఇంకా కంటే పని ఆడా.
ఓ పగ్గం ఉంది ఇట్లుంది ఇట్లా
అవులే, ఓ పైన కట్టేసినారులే, ఇట్లా ఉంటుంది కదా.
పగ్గం పెద్ద
అదేలే, సరిపోలే, ఇట్లా ఇట్లా వెళ్ళిపోతాయి నీళ్ళు. సరేలే, పోక వెనకోళ్ళు నానిపోతారేమో, కొంచెం దేకండి అట్లా.
నీళ్ళు.
సరేలే.
తలారి అలాగే చెప్తా, అలాగిస్తావా బాబు?
ఆహా.
ఆహా.